హలో అండి, ఈరోజు గోంగూర మటన్ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: అరకిలో మటన్కి ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. ఫస్ట్ ప్యాన్ తీసుకొని బాగా కడిగేసుకున్న గోంగూర వేసేసుకొని దాంట్లో ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి నేను. ఎందుకంటే గోంగూర మటన్లో పచ్చిమిరపకాయలు ఉంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, టమాటాలు, గోంగూర మూడు వేసి స్టవ్ మీద పెట్టేసానండి, కాస్త వాటర్ చల్లి. తర్వాత కుక్కర్ తీసుకొని ఒక స్పూను కారము, సాల్టు, పసుపు మూడు వేసేసుకొని బాగా కలిపేసుకోనండి. కొంచెం వాటర్ చల్లి అది కూడా స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఫస్టే పెట్టుకున్న గోంగూర ఉడికేసిందండి, అది దింపేసాను. దింపేసి దాంట్లో కొంచెం కల్లుప్పు వేసేసి బాగా ఎనిపానండి. ఆయిల్ పోసుకున్నామండి. పెనంలో ఆయిల్ పోసుకొని చెక్క లవంగా వేసేసుకున్నామండి. ఒక యాలక వేసుకొని పెద్దలపాయలు వేసుకొని బాగా వేపుకుంటున్నామండి. బాగా కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేంతవరకు బాగా వేపుకోవాలి.
బాగా వేపుకున్నా కదండి, దాంట్లో అల్లం పేస్ట్ వేస్తున్నానండి. అల్లం పేస్ట్ వేసుకొని బాగా వేపుతున్న దాన్ని కొని అల్లం పేస్ట్ మొత్తం పచ్చివాసన రాకుండా వేపుకోవాలి. మటన్లోకి ఎంత సరిపోగా వేసుకోవాలండి. ఎవరు ఎంత మసాలా తింటారో దాన్ని బట్టి వేసేసుకుంటే సరిపోయిద్ది. తర్వాత మటన్ వేసుకుంటున్నానండి. మటన్ మటన్ వేసుకొని కొంచెం పసుపు, కొంచెం కారం, ఆల్రెడీ మనం మటన్లో కొంచెం కారం వేసానండి, చూసేసుకోవాలి. గోంగూర మటన్ అనే తలకి కొంచెం ఉప్పు కారం ఎక్కువ పడతాయి, అవి పడితేనే బాగా టేస్ట్ ఉంటుంది. కొంచెం గరం మసాలా కూడా వేసానండి. వేసి అటు ఇటు బాగా కలిపానండి. కలిపి ఇప్పుడు గోంగూర చేసుకున్నాం కదండి ఫస్ట్, అది వేసుకొని బాగా కలిపానండి. బాగా కలిసి కొంచెం టేస్ట్ చూసానండి. టేస్ట్ చూసిన తర్వాత ఉప్పు కారం సరిపోయిన దాని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేశానండి. ఆ వాటర్ కూడా దగ్గర పడేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. కొంచెం దగ్గర పడింది, అయిపోవచ్చిందండి. అంతేనండి, గోంగూర మటన్ రెడీ. నా వీడియోలు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.